హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం మాడుగులు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఎల్లిపాయ జీలకర్ర మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పిండిలో మనం కారం ఉప్పు మంచిగా కలుపుకొని ఇప్పుడు వేడి వేడి నూనె వేసుకోవాలి. అప్పుడు కరకరలాడే మాడుగులు వస్తాయి. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా చేతితోని మంచిగా మిక్స్ చేసుకుంటే ఉండలు లేకుండా పిండి మంచిగా వస్తుంది మెత్తగా. కలిపేటప్పుడు ఇప్పుడు మనం మిక్స్ మడుగుల మిషన్లో నుంచి మంచిగా తట్టుకోకుండా వస్తుంది మడుగు. ఇప్పుడు జీలకర్ర ఎల్లిపాయ మిక్సీ పట్టుకున్నది పోసుకొని మంచిగా మెత్తగా పిసుకోవాలండి. వాటర్ పోసుకుంటూ మంచిగా ఎంత మంచిగా మెత్తగా పిసుకుంటే అంత మంచిగా వస్తాయి మాడుగులు. ఒక ముకుల్లో నూనె పోసుకొని ఇప్పుడు గంట మీద మంచిగా నూనె రాసుకొని మడుగు వేసుకోవాలి మిషన్తో. మీరు మీ ఇంట్లో మాడుగులు చేసుకుంటారా అండి? కామెంట్లో కామెంట్ చేయండి. మంచిగా నీళ్ళు అద్దుకుంటూ వేసుకుంటే మిషన్లో మడుగుల పిండి మంచిగా వస్తాయండి మాడుగులు. ఇక్కడ మా మమ్మీ వేస్తుంది మాడుగులు అందులో.
నానబెట్టితే దాదా వస్తుంది పిండి. ఎవరు సుమలతది పిండి పెట్టి వస్తుంది.
మేము ఇక్కడ మాడుగులు అంటామండి, కొంతమంది మురుకులు కూడా అంటారు. ఇప్పుడు మంచిగా నూనెలో వేసుకోవాలి. గరిటె మీద వేసుకున్న మడుగులను వేసుకొని మంచిగా వేయించుకోవాలండి నూనెలో. అప్పాలు కాల్చుకోవడానికి పీకు ఉంటుందండి, దాంతో వేస్తే మంచిగా వస్తాయి. ఇక్కడ మా నానమ్మ మంచిగా దిష్టి తీసేస్తుంది అప్పాలకి. ఇప్పుడు కరకరలాడే మాడుగులు రెడీ.